కార్తీక మాసము అంటే భక్తి, దీపాలు, పవిత్రత. కానీ ఈ నెలకు అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందో తెలుసా? అయితే ఈ రీల్ మీకోసమే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి మిథిలా నగరమునకు వెళ్ళెను. వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి ఆర్ఘ్య ప్రాధాన్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరసుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతమి. తమ పాదధూళిచే నా దేశము పవిత్రమైనది. చిరకాలము నుండి నాకొక సందేశం కలదు. తమ బోటి దైవాజ్ఞలను అడిగి సంశయము తీర్చుకొదులచ్చితిని. నా యాదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది. గురురత్న సంవత్సరములలో గల మాసములలో కార్తీక మాసమే ఎలనంత పవిత్రమైనది. ఆ కార్తీక మాసము గొప్పతనమేమి అను సంశయమును నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసిందిగా ఎను ప్రార్థించింది. వశిష్ఠ మహర్షి ఒక చిరునవ్వు నవ్వి, రాజా, కార్తీక మాసములలో దైవ పూజ సకల మానవులు ఆచరించదగినవే, సకల పాపాహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసము నందచే ఆచరించు దైవ కార్యములు యొక్క ఫలమింతని చెప్పనలవి కాదు. అంతయే గాక ఈ కార్తీక మహత్యము వినినంత మాత్రముననే మానవులు ఇహమునందును పరమునందును సౌఖ్యమును పొందగలరు. అలా కింపుకొని ఇట్లు చెప్పగలను. అప్పుడు వశిష్ఠ మహర్షి కార్తీక ప్రాధాన్యమును, ఓ మిథిలేశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసుడైనను ఊచ నీచ అనే భేదాలు లేక కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశియుండునుగా వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మాలను దైవ పూజలను చేసినచో దానివల్ల అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభయుండియు ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయుగా దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకలు రానీయక నన్ను కాపాడము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. ఆ తరువాత వశిష్ఠ మహర్షి ఇలా కార్తీక మాసం యొక్క స్థాన విధానం చెప్పెను. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించుచు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణ పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానునకు ఆర్ఘ్యపాదనము సంగి పితృదేవతలకు క్రమ ప్రకారంగా తర్పణములు నోచి గట్టుపై 3 దోసిళ్లు నీళ్లు పోయవలెను. ఆ తరువాత ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మునుగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానం ఆచరించిన ఎడల గొప్ప ఫలము దొక్కను. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహా